Yeah, good morning, guys. My voice is clear?
Good morning.
Yeah, very good morning. Yeah, done, guys. So last క్లాసెస్లో మనము క్లియర్గా డిస్కషన్ చేసాము. అకౌంట్స్ రిసీవబుల్స్లో కస్టమర్ క్యాష్ డిస్కౌంట్ ఎలా చేయాలి అనేది క్లియర్గా డిస్కషన్ చేయడం జరిగింది. ఓకే, టుడే క్లాస్లో మనకి final topic customer down payments ఎలా చేయాలి, customer down payments ఎందుకు యూజ్ చేస్తాము, ఏ పర్పస్ కోసం యూజ్ చేస్తాము, ఎప్పుడు యూజ్ చేస్తాం, దీనివల్ల మనకి యూజెస్ ఏంటి అనేది కూడా టుడే క్లాస్లో మనం క్లియర్గా డిస్కషన్ చేద్దాం. సో మీరు చెప్పండి, what is the meaning of customer down payments? ఎవరైనా చెప్పగలరా? అసలు ఏంటి customer down payments అంటే చెప్పండి అమ్మా. ఎనీవన్ చెప్పండి guys.
Token amount, sir. Nothing but token amount.
Token amount. ఇంకా రిమైనింగ్ వాళ్ళమా?
Token amount, reservation amount.
అసలు ఎందుకండి డౌన్ పేమెంట్ కట్టాలి, పర్పస్ ఏంటి?
The reservation, sir. Reservation amount. మనకు కావాల్సిన దాన్ని మనకు ఇన్ టైం లోపల ఇవ్వడం గురించి రిజర్వేషన్ చేసి పెట్టుకోవడం అన్నట్టు. So some assurance.
Okay, assurance. ఇంకా రిమైనింగ్ వాళ్ళు గైస్. రామార్జున గారు అష్యూరెన్స్ అన్నారు. Correct word, one word answer.
Advance amount, sir.
ఏమా?
Advance amount, sir.
Very good.
Advance amount.
Yeah, very good. That is called advance amounts. Okay, down payments అంటేనే అడ్వాన్స్ అమౌంట్స్ అని అర్థం. ఓకే, ఇక్కడ స్మాల్ డెఫినేషన్ చూడండి. Customer down payment process is required when advances are received from customers to fulfil sales order before the actual sales has occurred. These customer advances are a liability for the organization which will be cleared by the future sales. So ఇప్పుడు ఒక కస్టమరు తనకు కావాల్సిన స్టాక్ are గూడ్స్ని ముందుగానే మనకు ఆర్డర్ పెట్టుకోవడం. మనం మార్కెట్లో స్టాక్ ఆర్ గూడ్స్ సేల్ చేస్తూ ఉంటాం. కస్టమర్కు 1 lakh సరుకు ముందుగా కావాలి. అతను ముందుగానే 1 వీక్ ముందుగానే, 10 డేస్ ముందుగానే, 1 మంత్ ముందుగానే మనకు ఆర్డర్ పెట్టుకుంటాడు. సో ఎందుకంటే అలా ఆర్డర్ పెట్టుకోవడం వల్ల మనము ఆ స్టాక్ అతనికే అని కన్ఫర్మ్ చేస్తాం.
సో అతను పెట్టుకోకపోతే ఆ స్టాక్ని మనం ఏం చేస్తాం? వేరే వాళ్ళకు సేల్ చేస్తాం, డిఫరెంట్ పర్సన్. అతని కోసమే పెట్టాం కదా. సో అతను తీసుకుంటాడో లేదో తెలియదు కదా. సో అలాంటప్పుడు అడ్వాన్స్ అనమాట. కస్టమర్ దగ్గర నుంచి మనం అడ్వాన్స్ అనేది తీసుకుంటే మనకు ఒక క్లారిటీ, ఎస్ ఈ స్టాక్ అతను తీసుకుంటాడు, నో ప్రాబ్లం అనేసి అని, నో ప్రాబ్లం, ఎలాంటి ప్రాబ్లం అయితే ఉండదు. సో అందుకోసం మనం ఏం చేస్తామంటే అడ్వాన్స్ అమౌంట్ రిసీవ్ చేసుకుంటాం కస్టమర్స్ నుంచి. ఇప్పుడు యాక్చువల్గా కస్టమర్కి కావాల్సిన సరుకు 1 lakh, అతను ముందుగా 50,000 మనకి ఇచ్చాడు అడ్వాన్స్. ఇంకా పెండింగ్ ఎంత ఉంటుందమ్మా? అతను మనకి ఇవ్వాల్సింది ఇంకా 50 ఉంటుంది. సో ఇక్కడ దీన్ని మనం కేజెడ్తో డిఫైన్ చేస్తాం, కేజెడ్. సో ఇక్కడ మనకి లైక్ డిజెడ్ కస్టమర్ కదా, డిజెడ్తో డిఫైన్ అవుతుంది. ఇక్కడ డిఆర్ కస్టమర్ ఇన్వాయిస్. సో దాన్ని ఏదైతే మనము ట్రాన్స్ఫర్ చేస్తామో అది డిఏగా మారుతుంది. మళ్ళీ ఫైనల్గా డీజెడ్గా మనం క్లియర్ చేస్తాము. ఓకే, ఇక్కడ మనం ఏదైతే పెండింగ్ 50,000 ఉంటుందో దాన్ని ట్రాన్స్ఫర్ చేసుకుంటాం, డీజెడ్ నుంచి డిఏగా ట్రాన్స్ఫర్ చేస్తాం. సో దీన్ని మనం స్పెషల్ జిఎల్ ఇండికేటర్ అంటాం, స్పెషల్ జిఎల్ ఇండికేటర్ అని చెప్తాం. ఓకే, డౌన్ పేమెంట్స్ని స్పెషల్ జిఎల్ ఇండికేటర్ కూడా అంటాం. ఓకే, ఇక్కడ కే అని డిఫైన్ ఏ డిఫైన్ చేసామంటే వెండర్కి ఉంటుంది, సో తర్వాత కస్టమర్ కూడా ఉంటుంది. నువ్వు ఏని సెలెక్ట్ చేస్తానే మనం డి సెలెక్ట్ చేసుకోవాలి, ఎందుకంటే కస్టమర్కి సంబంధించి చేస్తున్నాం కాబట్టి. అదే వెండర్కి సంబంధించి చేస్తే కే సెలెక్ట్ చేసుకోవాలి. ఒకే ఏలోనే రెండు డిఫైన్ చేశాడు. ఓకే, దేని ఏదనేది మనం చూసుకోవాల్సి వస్తుంది. దీనికి సంబంధించిన configuration steps. So alternative reconciliation GL FS00లో advance from customer అని కరెంట్ లైబిలిటీస్లో క్రియేట్ చేసుకుంటాం. Link alternative and standard recon account OBXR, post advance and recipient F-29, post invoice against advance FB70, customer line item display FBL5N, transfer posting F-39, customer invoice payment F-28. So SAP open చేస్తున్నాను. సో FS00 current లైబిలిటీస్కి వెళ్ళండి.
Current liabilities, balance sheet account, advance from customer. C, control V, control data. Okay, down payments, current liabilities, customers 001 G067, customers line item display 001, create bank interest G067, save. So తర్వాత ఇప్పుడు మనము అడ్వాన్స్ ఫ్రమ్ కస్టమర్ చేసి ఉన్నాం. అంతకు ముందుగా మనము లైక్ డొమెస్టిక్ కస్టమర్ కూడా చేసి ఉంటాం. ఈ డొమెస్టిక్ కస్టమర్ని, అడ్వాన్స్ ఫ్రమ్ కస్టమర్ని మనం బ్యాక్ ఎండ్లో అసైన్ చేసుకోవాలి. OBXR, OBXR చూడండి, A for down payments, F for payment request. Open it. మన చార్ట్ ఆఫ్ అకౌంట్స్ ఇచ్చుకోవాలి. ఇక్కడ recon account, special GL account అంటారు. చూడండి, ఇక్కడ డొమెస్టిక్ కస్టమర్, ఇక్కడ advance from customer, save. F కూడా సెలెక్ట్ చేయండి. Domestic customer, advance from customer, save.
సో తర్వాత F-29లో అడ్వాన్స్ అమౌంట్స్ అనేది పే చేస్తాం. /n F-29 post customer down payments today date ఇస్తున్నాను. డిజెడ్ మా DZ customer payment Manoj private limited. ఇక్కడ చూడండి, స్పెషల్ జిఎల్ ఇండికేటర్ అంటాం. ఏ సెలెక్ట్ చేస్తూనే మీకు చూడండి, D for customer, K for vendor. D select చేసుకోవాలి. బ్యాంక్ అకౌంట్ అమౌంట్ వచ్చేసి 50,000 ముందుగా ఎంటర్ చేస్తున్నాం. Customer advance enter 50,000 customer advance save చేయండి. Document 2016 was posted in company code. So ఇప్పుడు FB70కి వెళ్తున్నాం. అంతకు ముందుగా ఆ 50,000 అమౌంట్ చెక్ చేద్దాం. FBL5Nలో /n FBL5N select. ఎందుకు రావట్లేదమ్మా? అది రావాలంటే ఏం చేయాలి చెప్పండి? అది రావాలంటే ఏం చేయాలి?
స్పెషల్ జిఎల్ కింద టిక్ చేయాలి సార్ అది.
వెరీ గుడ్ అండి, సూపర్. సో మనకి అండర్లో ఒక ఆప్షన్ ఉంటుంది స్పెషల్ జిఎల్ అనేసి. సో దాన్ని సెలెక్ట్ చేసుకుంటేనే నువ్వు చేసిన డౌన్ పేమెంట్ ఏదైతే ఉంటుందో అది ఓపెన్ అవుతుంది. ముందుగా నువ్వు పే చేసింది DZ 50,000 amount show చేస్తుంది, లేకపోతే చూపించదు. Okay, done. So ఇప్పుడు మనం FB70 వెళ్ళి 1 lakh posting చేద్దాం. FB70 person select చేసుకోండి, మనోజ్ని. 1 lakh Sales enter, simulate, save. So FBL5Lలోకి వెళ్ళండి, లిస్ట్లోకి వెళ్ళి రిఫ్రెష్ చేయండి. ఓకేనా? DR DZ. Okay, 1,50,000 అంటే 50,000 వచ్చింది. ఇంకా పెండింగ్ అమౌంట్ ఏదైతే 50,000 ఉందో దాన్ని ట్రాన్స్ఫర్ చేస్తాం. F-39లో దాన్ని ట్రాన్స్ఫర్, డీజెడ్ కాస్త డిఏగా మారుతుంది. ఇప్పుడు చూడండి మనకి clear customer down payment header data. చూడండి ఇక్కడ డీజెడ్ కాస్త డిఏగా మారుతుంది. DA customer invoice process down payments. చూడండి ఇక్కడ ఏ ఉంది కదా, చూసారా? ఇది సెలెక్షన్ చేసుకొని ఓపెన్, దీన్ని ఒకసారి ఓపెన్ చేయండి, సేవ్ చేయండి. సేవ్ అయిపోయిందా? ఇప్పుడు చూడండి ఇక్కడ డీజెడ్ కాస్త డిఏగా మారి ఉంటుంది. లిస్ట్ లేక వెళ్ళండి, రిఫ్రెష్. చూసారా? డీజెడ్ కాస్త డిఏగా మారింది. ఇప్పుడు ఆ రిమైనింగ్ అమౌంట్ని మనం క్లియర్ చేస్తాం. క్లియర్ చేయాలంటే F-28 -28 today date ఇవ్వండి. మళ్ళీ చూడండి డిఏ కాస్త మళ్ళీ డీజెడ్ లాస్ట్లో.
చూడండి, amount entered 50,000, assigned 50,000, not assigned 00. Number of items 2, display from item 1. Save, clear. లిస్ట్లోకి వెళ్ళి రిఫ్రెష్. క్లియర్డ్ ఐటమ్స్లోకి వెళ్ళి మనం చూడొచ్చు. Execute. DZ DA DR DA DZ క్లియర్గా ఫార్మాట్ చూపించేస్తుంది. This is called customer down payments అంటాం. దీన్ని మనం customer down payments అంటాం. సో మళ్ళీ ఒకటి చూపిస్తాను, మళ్ళీ ఒక ఎంట్రీ పాస్ చేసి చూడండి. /n F-29. ఇప్పుడు నేను టోటల్ సరుకు కావాల్సింది 5 lakhs. నేను ముందుగా 2 lakhs enter చేస్తున్నాను. ఓకే, ముందుగా అడ్వాన్స్ పేమెంట్ ఇస్తున్నాను. ఇక్కడ వచ్చేసి 2 lakhs. 2 lakhs ముందుగా పోస్ట్ చేసాం. యాక్చువల్గా కస్టమర్కి కావాల్సిన సరుకు 5 lakhs. FB 70.
లిస్ట్లోకి వెళ్ళి రీఫ్రెష్ చేయండి. ఇంకా 3 lakhs pending ఉంది. ఆ డీజెడ్ కాస్త దాన్ని డిఏగా మారుస్తాం. F-39. DZ కాస్త డిఏగా మారు. Pending balance 3 lakhs. ఇలా. So this is called customer down payments. Okay, clear అమ్మా? అర్థమైందా? డౌన్ పేమెంట్స్ అంటే అర్థమైందమ్మా? క్లియరా? Any doubts guys? Yeah, నీ డౌట్ అన్నావు కదమ్మా బ్లెస్సీ, ఒకసారి చెప్పు ఏంటది?